ఎవరండి అది మా ఇంటికి వచ్చారు? అవతార్, అవతార్, అవతార్ కాదా? మానిస్టర్? మరెవరు? ఏలియన్? మరెవరు వచ్చారండి మా ఇంటికి? భయం వేస్తుంది నాకు. ప్లీజ్ ప్లీజ్ బయటికి రండి, బయటికి రండి. ఎవరది? ఎవరండి అది? బుజ్జి అర్జునా? మరెవరు? అవతార్ వచ్చిందా? అవతార్ వైట్ కలర్లో ఉందండి.
అలాగే కలిసి మారుతుంటుంది.
అవతార్, అవతార్, అవతార్ భయం వేస్తుంది అవతార్. లైట్ వైన్ అవతార్, భయం వజ్జు, భయం అవతార్. బేబీ అవతారా? ఏం కావాలి అవతార్ నీకు?
బ్రష్.
ఆ?
బ్రష్ చేసుకుంటా.
బ్రష్ చేసుకోవడానికి వచ్చావా? మరి బేబీ పేస్ట్ కావాలా?
కావాలి.
బ్లూ పేస్ట్ కావాలా, పింక్ పేస్ట్ కావాలా?
ఎల్లో.
ఎల్లో పేస్ట్ మన ఇంట్లో లేదు.
వైట్ పడుతుంది.
వైట్ పేస్ట్ ఉంది కానీ అది బుజ్జి వాళ్ళది కాదు కదా, బుజ్జి బాబులది.
ఎస్, నేను పెద్ద అవదాన్ని.
నువ్వు పెద్ద అవతారువా? నాకు చూడొచ్చా మిమ్మల్ని అవతార్?
చూడొచ్చు.
భయం వేసిందేమో నాకు.